లేదా?
బంతి భారతీయ జనతా పార్టీ ఇసిరేసింది. అది ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం కోర్టులో, అంతే కదా.
అంటే రివర్స్ చేసిందా? హ్మ్.
అంటే వీళ్ళు ఆడటానికి వెళ్ళారు, ఆ బంతిని వాళ్ళు కొట్టారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బ్యాట్ పట్టుకుని తిరుగుతున్న తెలుగుదేశం.
హ్మ్.
ఏంటది? భారతీయ జనతా పార్టీ ఏమడిగిందో అది ఇవ్వాలా వద్దా అన్నటువంటి నిర్ణయం తీసుకోవాల్సింది, దానికి ఒప్పుకోవాలా లేదా అన్న నిర్ణయం తీసుకోవాల్సింది తెలుగుదేశం.
హ్మ్. అవును.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ప్రస్తుత పరిస్థితుల్లో వద్ద నేను అంటే భారతీయ జనతా పార్టీ వీళ్ళిస్తే తీసుకునే దశలో లేదు, అది డిమాండ్ చేసే స్థాయిలో ఉంది.
హ్మ్.
ఎంత డిమాండ్ చేసిందన్న విషయం మనకు తెలియదు.
హ్మ్.
ప్రస్తుతం కనబడుతున్నటువంటిది అయితే డిమాండ్ అన్నటువంటిది ఏదో చేసింది.
హ్మ్.
వీళ్ళకి అది సంతోషకరమైన డిమాండ్ కాదు.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశంలో సంబరం లేదు, తెలుగుదేశం మీడియాలో ఉత్సాహం లేదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎవరికి ఎలాంటి సమాచారము లేదు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ పొత్తు అనివార్యం అనుకుంటే తెలుగుదేశం పార్టీనే వాళ్ళు అడిగింది ఇవ్వడానికి సిద్ధపడాలి.
హ్మ్.
అలా ఇస్తాను ఇవ్వను అని బార్గెన్ చేసే పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం లేదు ఇప్పుడు.
అవును.
వాళ్ళు అడిగింది ఇచ్చి తీరాలి, ఇస్తే పొత్తు, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు సమస్య ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తేల్చుకోవాలి.
హ్మ్.
అందుకనినే దిగ్భ్రాంతికి గురైనటువంటి చంద్రబాబు గారు 10 రోజుల దాకా బయటికి రాల. ముందు 10 రోజుల తర్వాత బయటకు వచ్చారు.
అవును.
ఈవెన్ అసలు ఈ మొత్తం వ్యవహారాలను చూసేటటువంటి పవన్ కళ్యాణ్ చూస్తారనుకుంటే పవన్ కళ్యాణ్ పిలవని కూడా పిలవల వాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ రోజు వరకు మళ్ళీ పిలవలేదు కదా, ఈయన వెళ్ళలేదు, వాళ్ళు పిలవలేదు.
హ్మ్. అవును.
అంటే ఈయన అపాయింట్మెంట్ అడిగారని వచ్చింది, వెళ్తున్నారని వచ్చింది లేదు.
హ్మ్.
కానీ ఫైనల్గా అసలు ఈయన అపాయింట్మెంట్ అడగలేదు, వాళ్లే పిలుస్తారు కదా అని చూస్తున్నారు, వాళ్ళు పిలవట్లేదు.
ఓకే.
అంటే ఏంటి, సంథింగ్ ఏదో గట్టి డిమాండ్.
హ్మ్.